శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో కలియుగంలో జరగబోయే విషయాలను ముందుగానే తన జ్ఞాననేత్రంతో దర్శించి తాను ఆ విషయాలను తాళపత్ర గ్రంథాలలో నిక్షిప్తం చేశారు. అచ్చం ఈ కలియుగంలో అలా జరగటం వల్ల ప్రతి ఒక్కరూ ఈ విషయం గురించి బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ముందే చెప్పారు అనే నానుడి కూడా ఉంది. మరి తన కాలజ్ఞానంలో కలియుగంలో జరిగే విషయాలను బ్రహ్మంగారు ఇలా వివరించారు.
కలియుగంలో ప్రజలు స్వార్థపరులు, దొంగలు, మోసగాళ్లవుతారు. ధర్మానికి, నీతికి విలువ ఉండదు. తల్లిదండ్రులను గౌరవించరు. నిజాయితీపరులు కష్టాలు పడతారు. దుర్మార్గులు విజయం సాధిస్తారు. భూకంపాలు, అగ్నిపర్వతాల విస్ఫోటాలు, సునామీలు, తీవ్రమైన వర్షాలు, వరదలు వంటి ప్రకృతి వైపరీత్యాలు పెరుగుతాయి. మానవ తప్పిదాల వలనే ప్రకృతి ప్రకోపిస్తుంది. నీటి ఎద్దడి, ఆహార కొరత వంటివి ఏర్పడతాయి. రాజులు మారతారు. పాలనలో అన్యాయం పెరుగుతుంది. అంటువ్యాధులు ప్రబలతాయి. కొత్త రోగాలు వస్తాయి. సమాజంలో శాంతిభద్రతలు క్షీణిస్తాయి. దొంగతనాలు, హత్యలు పెరుగుతాయి. న్యాయస్థానాలలో అన్యాయం జరుగుతుంది. ధర్మానికి విలువ తగ్గుతుంది. దేవాలయాలు, మఠాలు నిర్లక్ష్యం చేయబడతాయి. భక్తి తగ్గిపోతుంది. అయితే కలియుగం అంతమయ్యే సమయంలో ధర్మ సంస్థాపన జరుగుతుంది. అవతార పురుషుడు వస్తాడు. మంచివాళ్లు బాధపడాల్సిన అవసరం లేదు. నేను మీ అందర్నీ కాపాడుతాను. శుభం.